అందరికీ నమస్కారం, శుభోదయం. తెలుగు ప్రజలందరికీ can media తరపున సంక్రాంతి శుభాకాంక్షలు మరియు భోగి శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు ప్రధాన దినపత్రికలోని ముఖ్యాంశాలను కానీ విశ్లేషించుకున్నట్లయితే, ముందుగా ఆంధ్రజ్యోతి దినపత్రిక తీసుకున్నట్లయితే, సీమకు జగన్ సున్నం, రాయలసీమ ప్రాజెక్టులపై అంతులేని నిర్లక్ష్యం, ఉన్న ఐదేళ్ళు వాటి పనులకు ఫుల్ స్టాప్, కూటమి వచ్చాకనే మళ్ళీ ప్రాజెక్టులు కదలిక, శ్రీశైలం నిర్వహణకు పైసా ఇవ్వని జగన్, హంద్రీనీవా కాలువలో గంపెడు మట్టి తీయలేదు, సొంత జిల్లాలో పదివేల కోట్లతో శంకుస్థాపనలు, ఏ ఒక్కటి మొదలు కానీ మొదలుపెట్టని దైన్యం, అనంత కర్నూలు జిల్లాల్లోనూ గాలికి, అయినా బాబు సీమద్రోహి అంటూ కువిమర్శలు, కేసీఆర్ జగన్ మ్యాచ్ ఫిక్సింగ్, నమస్తే తెలంగాణ సాక్షిలో వచ్చిన కథనాల తీరును వివరిస్తున్న Pattabhi, K C R Jagan match fixing, కుటుంబ పత్రికలో తెలుగువారి మధ్య చిచ్చు, ప్రాజెక్టులపై సాక్షిది ఒక మాట, నమస్తేది మరో మాట, తెలంగాణ ప్రాజెక్టు ప్రాజెక్టులు అడ్డుకుంటున్నారన్నటువంటి నమస్తే తెలంగాణ, నమస్తే తెలంగాణకే నీళ్ళు ఇచ్చారంటూ సాక్షి కథనాలు, తప్పుడు కథనాలతో ప్రజలను రెచ్చగొడుతున్నాయి. వైసీపీ బీఆర్ఎస్పై విరుచుకుపడ్డ పట్టాభిరామ్. ఇది సాక్షి దినపత్రికలో రాయలసీమ ద్రోహి అని చంద్రబాబు మీద రాయటం అనే దాని మీద ఈరోజు ఈరోజు కాదు గత కొన్ని రోజుల నుంచి చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఎంత చర్చ జరిగినా కూడా రాయలసీమకి ఇరిగేషన్లో ఎక్కువ న్యాయం చేసింది తెలుగుదేశం పార్టీయే. ఇప్పుడు రాయలసీ రాయలసీమలో మునుగుడు మనుగడలో ఉన్నటువంటి ప్రాజెక్టులు అన్నింటిలో కూడా దాదాపు సెవెంటీ పర్సెంట్ ప్రాజెక్టులు అనేవి తెలుగుదేశం హయాంలో కంప్లీట్ అయినాయి. అంటే ఎవరు మొదలుపెట్టినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ వాటిని కంప్లీట్ చేయడం జరిగింది. అప్పుడు ఎన్టీ రామారావు కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ రాయలసీమలో ఇరిగేషన్కి చాలా ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చారు. గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి శ్రీశైలం ప్రాజెక్టులో ఉన్నటువంటి కొన్ని ప్రాబ్లమ్స్ను సాల్వ్ చేయాలన్నా కొంచెం నిధులు కూడా కేటాయించాల. తర్వాత హంద్రీనీవా కాలువను గాలికి వదిలేశారు. రాయలసీమ ఎత్తిపోతల ప్రాజెక్టు వరక డబ్బుల కోసం మొదలుపెట్టి ఆ మట్టి పనులను చేసి మిగిలిందని వదిలేశారు. రాయలసీమలో దాదాపు నూట ఎనిమిది ప్రాజెక్టులు చిన్న చితక ఇరిగేషన్ అన్నీ మొదలు పెడితే వాటి అన్నీ మధ్యలో ఆపేయటం ఒక్కటి కూడా కంప్లీట్ చేయలేదు. ఒక తెలుగుగంగ ప్రాజెక్ట్ అయితేమి, ఇటు సోమశిల అయితేమి, హంద్రీనీవా కాలువ అయితేమి, పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరీకి అది పూర్తి స్థాయిలో నీళ్లు రావటం కానీ, ఇవన్నీ కూడా ప్రతి జిల్లాలో ఉన్న అంతర్గత చెరువులను నింపటం, ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరిగింది. తర్వాత ఈ పట్టాభి పట్టాభి మాట్లాడుతూ వీటిని కేసీఆర్ జగన్ ఇద్దరు మ్యాచ్ ఫిక్సింగ్ జరిగి తెలుగువారి మధ్య చిచ్చు పెట్టడానికి రెండు తయారైనాయి. అక్కడ నమస్తే తెలంగాణ పత్రిక, ఇక్కడ సాక్షి దినపత్రిక. తెలంగాణ ప్రాజెక్టులను అడ్డుకుంటున్నారని చెప్పి అక్కడ నమస్తే తెలంగాణ, తెలంగాణ ప్రాజెక్టులు అడ్డుకుంటున్నారు అని చెప్పి అక్కడ నమస్తే తెలంగాణ చంద్రబాబు మీద రా వార్త రాస్తే, ఇక్కడ సాక్షి దినపత్రిక నీళ్ళన్నీ తెలంగాణకు ఇస్తున్నారు, రాయలసీమ ద్రోహి అని చెప్పి ఇక్కడ రాస్తున్నారు. అంటే ఇవి రెండు కూడా మ్యాచ్ ఫిక్సింగ్ జరిగి వాళ్ళిద్దరూ కూడా ఒకటయ్యి తెలుగు వారి మధ్య చిచ్చు పెట్టడానికే చేసే తతంగమే ఇది అంటూ ఈరోజు ఈ దినపత్రికలో రాయటం జరిగింది. జగన్ కేసీఆర్ కుట్ర రాజకీయాలు, తెలుగు ప్రజల మధ్య చిచ్చు పెడుతున్నారు సవిత. తాడేపల్లి ప్యాలెస్ వద్ద జగన్ బీఆర్ఎస్ నేతలు కలిసి ఫ్లెక్సీలు కట్టుకోవడం కూడా ఆ ఫ్లెక్సీని చూపిస్తూ మంత్రి సవిత మాట్లాడటం జరిగింది. అంటే వీళ్ళలో జగన్మోహన్ రెడ్డి తెలంగాణకి వెళ్ళినప్పుడు అక్కడ బీఆర్ఎస్ నేతలు జగన్మోహన్ రెడ్డి ఫ్లెక్సీలు కడితే, వాళ్ళు ఆంధ్రాకు వచ్చినప్పుడు ఇక్కడ వైసీపీ నేతలు వాళ్ళకు ఫ్లెక్సీలు కడతారు. కాబట్టి ఈ రెండు మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకున్నట్లే ఉన్నాయి. ఏపీలో ఏప్రిల్ నుంచి సార్, తెలంగాణ మరికొన్ని రాష్ట్రాల్లో కూడా. బీహార్ ఎలక్షన్ ముందు బీహార్లో సర్ కంప్లీట్ చేసి అక్కడ ఎలక్షన్ పెట్టడం జరిగింది. తదనంతరం ఇప్పుడు దాదాపు ఏడెనిమిది రాష్ట్రాల్లో సర్ కార్యక్రమం జరుగుతూ ఉంది. అందులో దాదాపు అంటే తొమ్మిది రాష్ట్రాలు, మూడు కేంద్రపాలిత ప్రాంతాలు, ఛత్తీస్గఢ్, గోవా, గుజరాత్, కేరళ, వెస్ట్ బెంగాల్, తమిళనాడు, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్, పుదుచ్చేరి ఇవన్నీ కూడా ఇప్పుడు సర్ కార్యక్రమం నడుస్తుంది. అంటే పూర్తి స్థాయిలో ఓట్లను ప్రక్షాళన చేసి ఉన్న అసంబద్ధమైన ఓట్లను తీసివేయటం దీని యొక్క లక్ష్యం. త్వరలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా ఇది మొదలయ్యేటటువంటి అవకాశం ఉంది. ఇక స్వర్ణ గ్రామము, స్వర్ణ వార్డు ఆర్డినెన్స్ జారీ చేసిన గవర్నర్ నజీర్, మారనున్న సచివాలయ ముఖ చిత్రం, ప్రజలకు మరింత పారదర్శక సేవలు. వాహన వాహనాలపై రహదారి భద్రతా సెస్, లైఫ్ ట్యాక్స్పై టెన్ పర్సెంట్ వసూలు చేయడానికి ఆర్డినెన్స్ జారీ, ప్రమాదాల నివారణకు పటిష్ట చర్యలు. రాష్ట్రంలో రోడ్డులు బాగు చేయడానికి, ఆ రహ రహదారి భద్రతకి కొనేటువంటి వాహనాల మీద లైఫ్ ట్యాక్స్ని ఒక టెన్ పర్సెంట్ పెంచడం, లైఫ్ ట్యాక్స్ మీద టెన్ పర్సెంట్ ఈ సెస్ వేయటం జరుగుతుంది. దీనివల్ల దీని మీద ఆర్డినెన్స్ త్వరలో జారీ కాబోతుంది. ఆర్డినెన్స్ ఇవ్వటం జరిగింది. సొంతూరులో బాబు, నారావారిపల్లిలో సంక్రాంతి ముందస్తు వేడుకల్లో పాల్గొన్న సీఎం దంపతులు, కుటుంబ సభ్యులు బంధువులతో కలిసి సందడి, మహిళలకు ముగ్గులు, పిల్లలకు ఆటల పోటీలు, నూట యాభై కోట్ల అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కుటుంబ సమేతంగా నారావారిపల్లి పోవడం జరిగింది. ప్రతి సంక్రాంతికి కూడా వాళ్ళు నారావారిపల్లి రావటం వల్ల ఆట ఆనవాయితీ. అదేవిధంగా భోగికి ముందు రోజు జరిగిన ముందస్తు సంక్రాంతి వేడుకల్లో పాల్గొనడం జరిగింది. మహిళలకి ముగ్గుల పోటీలు, పిల్లలకు ఆట ఆటల పోటీలు నిర్వహించడం జరిగింది. దీంతో పాటుగా నూట యాభై కోట్ల అభివృద్ధి పనులకి అక్కడ సరౌండింగ్లో శంకుస్థాపన చేయడం కూడా జరిగింది. పందాలకు సంక్రాంతి వేడుకలు సర్వం సిద్ధం. నేడు తెల్లవారుగానే కోడి పందాలతో ఫుల్ జోష్. గుంటూరు, కృష్ణా జిల్లా మొదలుకొని ఈస్ట్ వెస్ట్ గోదావరిలో కోడి పందాలకి ఎంతో ప్రసిద్ధి చెందింది. ఈస్ట్ అసలు సంక్రాంతి పండగంతా ఈస్ట్ వెస్ట్లోనే ఉంటుంది. ఎంతోమంది ప్రముఖులు అందరూ కూడా అక్కడికి వచ్చి కోడి పందాలను వీక్షించడం జరుగుతుంది. ఫుల్ జోష్లో అక్కడ కోడి పందాలు ఈ రోజు నుంచి కూడా మొదలయ్యేటటువంటి అవకాశం ఉంది. దాదాపు కొన్ని వందల కోట్లు అక్కడ చేతులు మారేటటువంటి అవకాశం ఉంది ఈ కోడి పందాల వలన. అదేవిధంగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే ఇరాన్ రక్తసిక్తం ఆందోళనలో ఇప్పుడు దాకా రెండు వేల మూడు మంది మృతి. టెహ్రాన్లో భారీ విధ్వంసం, ప్రభుత్వ కార్యాలయాలు, బ్యాంకులు, ఏటీఎంలు నాశనం, వీధుల నిండా భద్రతా సిబ్బంది. ఆందోళనకారులకు సాయం అందబోతుందని ట్రంప్ వ్యాఖ్య. ఇరాన్లో కూడా అమెరికా చిచ్చు పెట్టడం జరిగింది. ఆడ అక్కడ ఉన్న ప్రస్తుత అధ్యక్షుడు ఖమేనీ మీద ఆందోళన చేస్తున్నటువంటి ఆందోళనకారుల మీద ఇరాన్ యొక్క భద్రతా సిబ్బంది కాల్పులు జరగడం జరిగింది. ఈ కాల్పుల్లో దాదాపు రెండు వేల మంది దాకా చనిపోయినట్లు తెలుస్తున్నది. ఎక్కడ చూసినా కూడా భద్రతా సిబ్బంది, అక్కడ ప్రభుత్వ కార్యాలయాలు, ఏటీఎంలు, బ్యాంకులు అన్నీ కూడా నాశనం చేయడం జరిగింది. ఈ భద్ర భద్రతా సిబ్బంది జరిగిన కాల్పులు దాదాపు అఫిషియల్గా రెండు వేల మంది చనిపోయినట్టు వినికిడి, కానీ ప్రాక్టికల్గా కొన్ని వేల మంది చనిపోయినట్లు తెలుస్తుంది. అక్కడున్న ఆందోళనకారులకి సాయం అందబోతుందని ట్రంప్ వ్యాఖ్యానించడం జరిగింది. ట్రంప్ ఇరాన్ సుంకం, ఆ దేశంతో వ్యాపారం చేస్తే ఇరవై ఐదు పర్సెంట్ మోత, భారత్ సహా పలు దేశాలపై ప్రభావం. తీవ్రంగా స్పందించిన ఖమేనీ, మన వ్యాపారం తక్కువే. మళ్ళీ ఇరాన్తో సంబంధాలు పెట్టుకున్నటువంటి దేశాల మీద కూడా ట్రంప్ సుంకం విధించడం జరిగింది. ఇరాన్తో ఆయిల్ వ్యాపారం చేసే అన్ని దేశాలకు ఇరవై ఐదు పర్సెంట్ అదనంగా సుంకం వేస్తామని అమెరికా హెచ్చరించడం జరిగింది. ఇరాన్తో మన భారతదేశం వ్యాపారం చాలా తక్కువే ఉంటుందని అంచనా వేస్తున్నారు. దీన్ని ఇరాన్ అధ్యక్షుడు ఖమేనీ చాలా తీవ్రంగా ఖండించడం జరిగింది. కృష్ణమ్మ జలాలు వెంకన్న చెంతకు చేరేలా నూట ఇరవై ఆరు కోట్ల ప్రాజెక్టుకు సీఎం చంద్రబాబు శంకుస్థాపన, కుటుంబ సభ్యులతో కలిసి సంక్రాంతి సంబరాలు. నిన్న నారావారిపల్లిలో సంక్రాంతి సంబరాల్లో పాల్గొన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కృష్ణ కృష్ణా జలాల్ని తిరుమలకు తీసుకొచ్చే విధంగా నూట ఇరవై ఆరు కోట్ల ప్రాజెక్టుకి శంకుస్థాపన చేయటం జరిగింది. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలో ఉన్నటువంటి ముఖ్యమైన వార్తలు. నమస్తే, ధన్యవాదాలు.